ఈరోజు తెలంగాణ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఫైవ్ కే వాక్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ తెలుగు అసోసియేషన్ చాలా సంవత్సరాల రెండు వేల పదిహేనులో ఆవిర్భవించి ఇప్పటి వరకు మన తెలంగాణ కల్చర్ ని, మన తెలంగాణ సాంప్రదాయాల్ని అంతా అమెరికా అంతా వ్యాపింపజేసి ఎన్నో సేవా కార్యక్రమాలు ఆ, చేస్తా ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్న పేద వర్గాల ప్రజలకందరికీ కూడా సాధ్యమైనంత సహాయం వాళ్ళకి చేసుకుంటూ చేయూతను అందిస్తున్నారు. ఎందుకంటే పుట్టిన గడ్డని మరవకుండా ఈ రోజు ఇక్కడ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, మరి అదే బాధ్యతాయుతంగా అమెరికాలో కూడా వాళ్ళు ఆ, జీవించుకుంటూ, అమెరికాలో ఆ, ఆ రాజ్యాంగానికి అనుగుణంగా వాళ్ళు నివసించుకుంటూ మరి ఈ రోజు సేవా కార్యక్రమాలు చేస్తున్న టీటీఏని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క వాళ్ళ కార్యవర్గ సభ్యులు, వాళ్ళ ప్రెసిడెంట్, వాళ్ళ వాళ్ళ కార్యవర్గ సభ్యులు అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించుకుంటూ, మరి ఇదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి, నా పేరు వంశీరెడ్డి కంచరగుంట్ల. నేను సియాటల్ వాషింగ్టన్ నుంచి వచ్చాను. ఇక్కడ వరంగల్ నాది. సో ఇవాళ నేను తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ టీటీఏకి ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఈ TTA Telangana American Telugu association అనేది ఫౌండర్ మా పైల మల్లారెడ్డి గారు, ఆ, న్యూయార్క్ లో ఉంటారు, సుంకిశాల నుండి. తన ఆర్గనైజేషన్ ని స్టార్ట్ చేసి మమ్మల్ని అందరినీ దాంట్లో భాగస్వాములు చేశారు. సో ఈ సేవా డేస్ లో భాగంగా మేము ఇవాళ ఫైవ్ కే రన్ ఇక్కడ నక్లెస్ రోడ్ లో పీపుల్ ప్లాజాలో ఆ, నిర్వహించాము. దానికి సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వచ్చినందుకు ధన్యవాదాలు. Thanks అన్న సుధీర్ అన్న.